అస్సలాము అలైకుం. మీరు ఎన్నోసార్లు గోంగూర పచ్చడి తిని ఉంటారండి, కానీ కొంచెం కూడా బంక లేకుండా, జిగురు లేకుండా, సంవత్సరం పాటు అస్సలు చెడిపోకుండా ఉండేటువంటి గోంగూర పచ్చడిని ఒకసారి చేసుకొని అన్నంలో కలిపినా కూడా అస్సలు చేతికి తగలదు. చూడండి చూడండి, మీకే చూపిస్తాను. అస్సలు చేతికి బంక తగలకుండా ఉంటుందండి పచ్చడిది. ఘుమఘుమలాడిపోయే సువాసనలతో అదిరిపోయే రుచితో ఉండేటువంటి గోంగూర పచ్చడిని తయారు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ సీక్రెట్ రెసిపీని తప్పకుండా చూసిన తర్వాత మీరు పచ్చడిని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేయండి. కాల్షియము తర్వాత ఐరన్ రిచ్గా ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పచ్చళ్ళు చేసుకుంటే ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పచ్చళ్ళతో అన్నం చేసుకొని తినవచ్చు. ఇది ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి అండి. ఒక సంవత్సరం వరకు చెడిపోదు, సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైనటువంటి ఈ గోంగూర పచ్చడిని ఎలా తయారు చేయాలో మీకు చూపించేస్తాను పదండి. గోంగూర పచ్చడి చేయడానికి ఒక 5-6 పెద్ద కట్టల గోంగూరను బాగా కడిగి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఫ్యాన్ కింద ఒక 5-6 గంటలు బాగా ఆర్పుకోవాలండి. తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఒకరోజు ముందే కడిగి పెట్టుకున్నా బాగుంటుంది, ఈజీ అయిపోతుంది అనమాట ప్రిపరేషను. ఇప్పుడు ఈ చట్నీలోనికి వేయడానికి ఒక 10-15 ఒట్టిమిరపకాయలను ఇలా తుంచి తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉద్దిబేడలు, ఒక టేబుల్ స్పూన్ ఏమో ధనియాలండి, ఒక 2 గడ్డల ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడేమో ఒక పెద్ద బాల్ తీసుకొని ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లోనికి ఇవన్నీ వేసేసేయాలండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉద్దిబేడలు అన్నిటినీ బాగా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉద్దిబేడల సువాసన వస్తుందండి, ఉద్దిబేడల సువాసన. ఇప్పుడేమో ఇందులోనికి 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. స్టవ్ ఆర్పేస్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడేమో అన్నీ వేగిపోయాయండి, వీటిని మిక్సీలోనికి తీసేసాను. ఇప్పుడు ఈ నూనెలోనికి ఎల్లిపాయలు వేసి కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎల్లిపాయలను 2 నిమిషాల పాటు వేపుకోవాలి, ఇలా దూరగా, ఎక్కువ వేయించకూడదు, బ్రౌన్ కాకూడదు అనమాట అవి. మిగిలిన ఆయిల్లోనికి గోంగూరను వేసేసేయాలి. దీన్ని అప్పుడప్పుడు కిందికి పైకి ఇలా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేయించద్దు, క్రిస్పీ కాకూడదు అనమాట, జస్ట్ సాఫ్ట్ అవ్వాలంతే. చూడండి, ఇలా సాఫ్ట్ అవుతూనే నేను పొయ్యి ఆర్పేస్తున్నాను. ఈ వేడికే మగ్గిపోతుంది. ఒట్టిమిరపకాయలు ధనియాల్లోనికి 1 టేబుల్ స్పూను రాళ్ళుప్పు కల్లుప్పు వేసి బాగా మెత్తగా పొడి కొట్టుకోవాలండి. చూడండి, ఇలా పొడి కొట్టుకున్న తర్వాత ఇందులోనికి ఎల్లిపాయలు కూడా వేసి పొడి కొట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి కొట్టుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి గోంగూరను వేసి మనం బాగా పల్స్ మోడ్లో విప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా తిప్పుకున్నాను నేను పల్స్ మోడ్లో. తిప్పిన తర్వాత ఇది ఇలా ఉంటుందండి. బాణలిలోనికి నేను ఒక అరకప్పు ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లోనికి 1 టీ స్పూను ఆవాలు, 1 టీ స్పూను ఉద్దిబేడలు వేస్తున్నాను. ఉద్దిబేడలు ఆవాలు 2-3 నిమిషాలు వేగిన తర్వాత 2 ఒట్టిమిరపకాయలు, 5-6 వెల్లుల్లి వేస్తున్నానండి ఇందులోనికి. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి ఇందులోనికి కొద్దిగా ఇంగువను వేస్తున్నాను నేను. దీనివల్ల మంచి సువాసన వస్తుందన్నమాట పచ్చళ్ళకు. ఇప్పుడేమో 2 రెమ్మల కరివేపాకు, 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ ఆర్పేసేయాలండి ఖచ్చితంగా. మనం ఇందాక నూరుకున్నటువంటి గోంగూర పచ్చడిని ఈ ఆయిల్లోనికి వేసేసేయాలి. వేడి మీద వేసినా ఏం కాదు.
అంతా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడేమో నిమ్మకాయ అంత చింతపండును మిక్సీలో తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పొడిని నేను గోంగూర పచ్చడిలోనికి వేసి కలిపేస్తున్నానండి. మీరు కావాలంటే గోంగూర మగ్గేటప్పుడే చింతపండు వేసి మగ్గించి గోంగూరతో పాటే మిక్సీ పట్టచ్చు. నేను అప్పుడు మర్చిపోయాను వేయడానికి. ఇలా చేసుకుంటే కనుక మన పచ్చడి సంవత్సరం పాటు చెడిపోకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో ఉప్పు పడింది, చింతపండు పడింది, అన్నీ పడ్డాయి కదా, నూనె కూడా పడింది. అందుకని అస్సలు సంవత్సరం వరకు చెడిపోదనమాట. ఇలా చేసి సంవత్సరం పాటు భద్రపరచుకోవచ్చు జార్లో పెట్టుకొని మనము. సూపర్ టేస్టీ గోంగూర పచ్చడి ఇప్పుడు తినడానికి సిద్ధంగా ఉందండి. వేడి వేడి అన్నంలోనికి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇది అస్సలు ఒక్క సంవత్సరం పాటు మీరు పెట్టుకోవచ్చు, అసలు చెడిపోకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు వెంటనే పచ్చళ్ళు ఇంట్లో ఉంటే కనుక కడుపు నిండా అన్నం తినవచ్చండి. తప్పకుండా ఏ సీజన్లో ఆ పచ్చడిని చేసుకొని భద్రపరుచుకొని పెట్టుకోండి. సీజనల్ పచ్చళ్ళు పెట్టుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం అన్నీ ఎక్కువగా ఉంటాయి గోంగూరలో. ఒకరోజు తర్వాత నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించిందండి. 1 టీ స్పూను ఉప్పు వేసి మళ్ళీ కలుపుతున్నాను. మీరు కూడా ఉప్పు మీ ఇష్ట ప్రకారంగా వేసి కలుపుకోండి. పచ్చళ్ళల్లో ఉప్పు తగ్గితే చెడిపోతాయి, అందుకని జాగ్రత్తగా భద్రపరచుకోండి. తప్పకుండా తయారు చేసుకొని మీ పచ్చడి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. Thank you for watching my channel.